హాయ్ హలో అండి. Big boss ఇంకా అయిపో వచ్చేసింది కదండి. Big boss అయిపోతుందంటే నేను చాలా బాధగా ఉంది. ఎందుకంటే మనకి వన్ ఇయర్కి ఒకసారి వచ్చింది కదా Big boss. Big boss అంటే మనకి ఈ బిజీ షెడ్యూల్లో మనకి కొంచెం టైం పాస్ అయ్యేది, అలానే కొంచెం మనం కూడా కొంచెం మనుషులతో ఎలా ఉండాలి అనేది కూడా కొంచెం నేర్చుకునేది Big boss అనేనండి. సో మనకి తెలుగు షో కాబట్టి మంచి కొంచెం ఆ వన్ అవర్ టూ అవర్ అన్నీ మర్చిపోయి బిగ్ బాస్ని చూస్తూ ఓ వాళ్ళు ఇలా ఎలిమినేషన్ చేసుకున్నారు ఇలా చేసుకున్నారని మనకు కూడా కొంచెం ఇదిగా ఉండిద్ది అనమాట. అది కాకుండా మాలాంటి యూట్యూబర్స్ కనుక్కోండి వీడియోస్ చేసుకోవటానికి కూడా అవకాశం ఉండిద్ది. మెయిన్ ఇదే అనుకోండి, ఎందుకంటే మేము కూడా రివ్యూ ఇవ్వస్తున్నాము బిగ్ బాస్లు అంటే Big boss గురించి చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో అంతటి అవకాశం నాకు వచ్చినందుకైతే నేను చాలా సంతోషపడుతున్నానండి. ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా రివ్యూ ఇస్తారు. సో ఈరోజైతే నేను నిన్న వీడియో చేయలేకపోయాను, కొంచెం ఆరోగ్యం బాగోలేదన్నమాట. మొన్న మనకి ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఇంకా ఫోర్ వీక్సే ఉంది కాబట్టి మనకు వచ్చేసి టికెట్ టు ఫినాలీ జరుగుతుంది కదా. టికెట్ టు ఫినాలీ జరుగుతున్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ మనకు వచ్చింది అఖి అఖిల్, అలానే మనకి తేతాడు హారిక వచ్చారు కదా. ఆ ఎపిసోడ్ మనం ఆల్రెడీ అప్లోడ్ చేసామండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి మనందరికీ తెలిసిందేను, మనకి బిగ్ బాస్లో లాస్ట్లో ప్రియాంక జైన్ ఉంది కదా ఆమె, అలానే మానస్ ఉన్నారు కదా. మానస్ చాలామందికి కూడా తెలుసండి, ఇది సీరియల్లో కూడా ఉంటాడు కదా, నేనైతే ఆ సీరియల్ చూడను. వీళ్ళిద్దరైతే వచ్చి మనకి ఏదైతే మెన్ మైండ్ టాస్క్ ఇవి ఆల్రెడీ ఆప్షన్స్ మనకి Big boss లోపలే ఇచ్చి పంపిస్తాడు కాబట్టి ఈసారి వీళ్ళు మైండ్ టాస్క్ అయితే ఆడారనమాట. ఏదంటే మనకి head shoulder thigh sorry head shoulder అలానే నీ, తర్వాత మనకి టాయ్ బదులు బాటిల్ అయితే ఇచ్చారు కదా. సో ఈ గేము మనకి ఇంకా వాళ్ళు గేమును పంపించి పంపించినప్పుడు వాళ్ళు కూడా ఒక కంటెండెంట్ అయితే మనకి ఎంపిక చేయాలి కాబట్టి మనకి Nikhil అలా అఖిలు అలానే మనకి ప్రే ఆమె ఉంది కదా తేనెతాటి హారిక, వీళ్ళిద్దరు వచ్చేసి మనకి కంటైనర్గా అయితే మనకి రోహిణిని అయితే సెలెక్ట్ చేశారు కదా. రోహిణి అంటే రోహిణి విన్ అయింది అనమాట. టికెట్ టు ఫినాలికి ఫస్ట్ వెళ్ళింది రోహిణి. ఇంకా వీళ్ళు వచ్చేసి మనకి గేములు పెడతారు, అలానే ఆ గేముల్లో విన్ అయిన వాళ్ళని Big boss ఇంకొక ఆపర్చునిటీ ఇంకొక ఇద్దరిని సెలెక్ట్ చేసుకోమంటారు. సో వీళ్ళల్లో మనకి టాస్క్లు పెట్టి సెకండ్ టికెట్ టు ఫినాల్ కంటెండర్గా మనం సెలెక్ట్ చేయమని Big boss అయితే లోపలికి పంపిస్తారు. సో మనకి వచ్చేసి మైండ్ గేమ్ని అయితే వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. అలానే వచ్చినందుకు మెయిన్ మెయిన్ మనకి మానస్ వచ్చినందుకు మనకి ఈమె చాలా చాలా మీరు గమనించారో లేదో టక్కున మానేసి వచ్చేసైతే నిఖిల్కు ఎత్తేసుకున్నాడు, ఎత్తుకున్నాడు అనమాట. అంత బాగా విష్ణుప్రియ ఆల్రెడీ ఏదైతే మానస్ ఉన్నారో వీళ్ళిద్దరు కూడా మనకి ఫేమస్ ఒక సాంగ్ కూడా చేశారు. అది ఆల్రెడీ లాస్ట్లో కూడా ప్లే చేశారు కూడా, దానికి డాన్స్ కూడా ఇద్దరు వేశారు. ఎందుకంటే నేను అప్పుడు యూట్యూబ్లో చూశానండి, వీళ్ళిద్దరు కూడా ఒక సాంగ్ ప్రాక్టీస్ చేయటం కానీ ఆ సాంగ్ని వీళ్ళు చేయటం కానీ చూసాము. సో మనకి బాగా వాళ్ళిద్దరు కూడా అక్కడ అంటే ఆల్రెడీ పరిచయం ఉంది కదా ఒక సాంగ్స్ చేసి ఏమో. సో ఇక్కడకు లోపలికి వచ్చిన తర్వాత విష్ణుప్రియ అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది, ఎందుకంటే మానస్ వచ్చాడనేసి. ఆల్రెడీ వాళ్ళకి కొన్ని సాంగ్స్ చేస్తున్నారు కాబట్టి సో చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో అందరు కూడా వచ్చిన తర్వాత హ్యాపీగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలానే మన గౌతమ్ టూ పాయింట్ ఓ ఉంది కదా అశ్వత్థామ, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకంటే లాస్ట్ ఎపిసోడ్లో మనకి ప్రియాంకని తన చెల్లెలు అనుకొని తన చెల్లెల్ని చూసినట్టే ఉందనుకొని చాలా చాలా కూడా మనకి అప్పుడు తెలిసింది. సేమ్ తన చెల్లెలు మళ్ళీ బిగ్ బాస్లో వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనేసి తను చెప్పటం కూడా జరిగిందనమాట. సో ఇంకా గేమ్లు అయితే స్టార్ట్ చేశారు. మైండ్ గేమ్ అయితే వాళ్ళకి ఇచ్చారు. దాంట్లో అయితే చాలామంది ఓడిపోయారు. తర్వాత మనకి గెలిచిన వాళ్ళు ఎవరు దాంట్లో నవీలు, అలానే వీళ్ళు వీళ్ళు ఎంచుకున్నారు నవీలు, అలానే మనకి ప్రేరణ అనమాట. ప్రేరణ బిగ్ వీళ్ళిద్దరు ఉన్నప్పుడు వీళ్ళిద్దరిని ఇంకొక ఇద్దరిని సెలెక్ట్ చేసుకోమని బిగ్ బాస్ చెప్పినప్పుడు నవీలు నిజంగా నవీలు మొత్తం యాంగిల్స్ మొత్తం బయటకు వస్తున్నాయి అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ముందున్న నవీల్ వేరు, మొన్న ఎలిమినేషన్లో కూడా మీరు గమనిస్తే అబ్బబ్బబ్బా నవీన్ అయితే నటరా నట నవరసాలు పండించేశాడనమాట. అసలు అనటం ఆ యాటిట్యూడ్ కానీ ఆ ఎలిమినేషన్ ఓకే వెయ్యాలి, అందరూ యాటిట్యూడ్ చూపిస్తారు. బట్ nikhil నవీలు చాలా చాలా సైలెంట్గా ఉన్నాడు ఇన్ని ఎపిసోడ్లో కూడా. ఇంకా మొన్న ఎపిసోడ్ అసలు ఎలిమినేషన్ ఎపిసోడ్లో అయితే నేను షాక్ అయిపోయాను. అబ్బా ఇన్ని వేరియేషన్స్ ఉన్నాయా నవీల్లో, మొత్తం ఇలా లోపలైతే పెట్టుకొని కూర్చొని మొన్న ఎపిసోడ్లో అయితే బర్ర బర్ర చేస్తాం మేము అది ఇది అనేసి అంటే నేను షాక్ అయిపోయాను అనమాట. సో ఎవరేం తక్కువ వాళ్ళు కాదండి, ఇప్పుడున్న ప్రజలు అసలు తక్కువ వాళ్ళు కాదు. సో ఇంకపోతే మనకి మైండ్ గేమ్ అయితే ఆడారు. వీళ్ళు ఆడిన తర్వాత వీళ్ళిద్దరిని సెలెక్ట్ చేసుకోమంటే ఆ నవీల్ ఏమంటాడు, అవినాష్ ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్లో ఏదైనా చెప్పినప్పుడు తడబడిపోతాడు అనేసి అవినాష్ని చాలా తక్కువ అనుకొని వీళ్ళు నవన అవినాష్ని అలానే పృథ్వీని సెలెక్ట్ చేసుకున్నారు. కానీ అదే అంటారండి, ఓడలు బడులు అవుతాయి, బడిలు ఓడలు అవుతాయి. లాస్ట్ దాంట్లో కూడా పృథ్వీ అలానే మనకి విష్ణుప్రియ ఏదైతే రోహిణిని నువ్వు ఆడలేవు, నీకు చేత కాదు, అసలు నీకు ఆటే తెలియదు, నువ్వు ఎలా ఆడతావు, ఎలాగా ఆమెని పాపం ఆమె ఆటను కానీ ఆమెను కానీ చాలా ఇదిగా మాట్లాడారు. ఎందుకంటే ఆటో టాస్క్లో కానీ అలానే ఇంకో విషయంలో కానీ పృథ్వీ కూడా చాలా తీసేసినట్టుగా రోహిణిని మాట్లాడుతూ మనందరం కూడా చూసాము. అలానే విష్ణుప్రియ కూడా ఎలా నోరు జారి ఎన్ని మాటలు మాట్లాడిందో, అసలు నీకు ఆట ఎక్కడుంది, మీకు మాకు కనిపించట్లేదని ఇలా ఇలా అన్నప్పుడు రోహిణి చాలా కసిగా కూడా ఏదైతే మనకి ఇసుక టాస్క్ కుండలో పోస్తామో ఆ టాస్క్లో సో మగవాళ్ళకి ఏ మాత్రం కూడా తీసిపోకుండా, ఎందుకంటే అక్కడ అఖిల్ nikhil nikhil ఆపలేకపోయాడు, చాలామంది కూడా ఉన్నారు, తేజ కూడా చాలా వరకు బ్యాలెన్స్ చేశాడు. వీళ్ళందరూ ఆపలేని, ఎందుకంటే సేమ్ ఇద్దరిది ఒకటే, ఇద్దరికి ఇసుకుపోస్తున్నారు సమానంగా, ఒకరికని ఏం కాదు. కానీ ఈ గేముల్లో ఆమె అందరికి ఆఖరికి అంత నేను వీరుణ్ణి సూర్యుడిని నేను తోపు తురుము అనుకునే పృథ్వీ కూడా బ్యాలెన్స్ చేయలేక పృథ్వీ కూడా స్లిప్ అయిపోతే రోహిణి మాత్రం అలానే తన కాళ్ళని బ్యాలెన్స్డ్గా ఆపుకొని చాలా గ్రేట్ అండి అది. ఎందుకంటే అంతటి పక్కనున్న మగవాళ్ళు ఏదైతే బాగా స్ట్రాంగ్ కంటెస్టెంట్ పృథ్వీ కానీ nikhil కానీ వీళ్ళందరితో కూడా ఆమె ఆడి ఫస్ట్ ఆమె హౌస్ అదే మనకి చీఫ్ అయింది కదా, ఆ టాస్క్లో ఆమెని చాలా ఎగతాళి చేసిన ఆమె నిరూపించుకుని ఇదే సేమ్ రిపీట్ అయింది. నవీల్ ఏదైతే మనము అవినాష్ని తీసుకుందాము, అవినాష్ కొంచెం తడబడతాడు అనేసి అంటే చూశారు కదా, సేమ్ రోహిణి విషయంలో ఏం జరిగిందో అవినాష్ విషయంలో కూడా అదే జరిగింది. సో అవినాష్ సెకండ్ కంటైనర్ అని అయ్యారని మనందరికీ తెలిసిందేను. ఏదైతే పజిల్ టాస్క్ ఉందో, సో పజిల్ టాస్క్లో నవీల్ చూశారు కదా మీరు, నవీల్కి ఆత్రం ఎక్కువ, అక్కడ నీకు టైం ఉంది ఆల్రెడీ వాళ్ళందరూ చూసుకుంటున్నారు, ఈయన పజిల్ అంతా తప్పు పెట్టేసి టక్టకా వచ్చి గంట కొట్టేస్తాను అంటే నాకు ఎవరి మీద కోపం లేదు, మనం రివ్యూ వరకే చెప్తున్నాము, ఎపిసోడ్ ఏం జరిగిందో మాత్రమే చెప్తున్నాము తప్ప ఎవరు లేదు. సో పజిల్ పెట్టినప్పుడు Big boss ఏం చెప్పాడు, ఎటు చూసినా కానీ ఫిఫ్టీన్ రావాలనే ఏదో సమ్ పెట్టారు. మరి నువ్వు నిలువు అడ్డం మధ్య కింద అన్నీ చూసుకోవాలి కదా.
అన్నీ చూసుకోకుండా వచ్చి టక్ టకా గంట కొట్టేశారు. మరి గంట కొట్టినప్పుడు మళ్ళీ వెళ్ళి సెర్చ్ చేయకూడదు కదా. ఏం చేశాడు మానసు, ఆపేసాడు. మా అయ్యో తప్పయింది, నేను మళ్ళీ వెళ్తాను మళ్ళీ వెళ్తానంటే ఎక్కడ ఎందుకు ఊరుకుంటారు, మళ్ళీ వెళ్తాం. నువ్వు పెట్టినప్పుడే నాలుగైదు సార్లు చూసుకోవాలి కదా, అది మనకి అందరికీ, ఎందుకంటే అంత తొందరగా కొట్టకూడదు, అన్నీ కరెక్ట్ చూసుకోవాలని మనకు ఆల్రెడీ తెలుసు. మరి చూసుకోవచ్చు కదా. నవీల్ గబగబా గంట కొట్టేశాడు, నవీల్ ఆ దాంట్లో అయితే వెనకబడిపోయాడు. తర్వాత ప్రేరణ, పృథ్వీ వీళ్ళిద్దరి మీద కూడా, ఎందుకంటే అవినాష్ బాగా ఆడాడు, పజిల్ పూర్తి చేశాడు, ఎందుకు బ్రెయిన్తో పూర్తి చేశారు. కానీ అవినాష్ని చాలా తక్కువ అంచనా వేశారు వీళ్ళందరూ కూడా. కానీ అవినాష్ అక్కడ నిలిచాడు చాలా చాలా, ఎందుకంటే అవినాష్ కూడా షాక్ అయ్యారు. మనందరం గమనిస్తే మనకి బిగ్ బాస్ హౌస్లో కామెడీ ఎవరు చేస్తారు అంటే రోహిణి చేసిద్ది, అలానే అవినాష్ చేస్తారు. వీళ్ళిద్దరు కూడా మనకి కామెడీ చేస్తారని తెలుసు. వీళ్ళిద్దరం కూడా కామెడీలుగానే వీళ్ళు చూసారా తప్ప ఎక్కడ గేమర్గా కూడా కొంతమంది అవసరం చూడలేదు. అయినప్పటికీ చూసారా వీళ్ళిద్దరు కూడా ఫ్రెండ్సే. మళ్ళీ మళ్ళీ వీళ్ళిద్దరు అంటే ఎక్కువ సపోర్ట్ చేయటం కానీ, పృథ్వీ రోహిణి సారీ అవినాష్ రోహిణి సపోర్ట్ చేయటం కానీ, రోహిణి అవినాష్ సపోర్ట్ చేయటం కానీ, వాళ్ళిద్దరూ కొంచెం బాండింగ్ అనేది అంటే నార్మల్గా ఏర్పడింది, అంతే తప్ప వేరే ఏం లేదు. సో ఆ ఫ్రెండ్స్తోనే ఫ్రెండ్ తర్వాత ఫ్రెండ్ కంటైనర్ అయ్యారు కదా, చాలా చాలా హ్యాపీగా ఉంది. సో తర్వాత మనకి ఏదైతే బాల్స్ని హోల్ దాంట్లో వేయమన్నారో మనకి ఏదో రన్ గేమ్ ఉంది కదా, ఆ బాల్ని పైకి తీసుకెళ్ళి సిక్స్లో వేయాలని అలా ఉంది కదా. దాంట్లో కూడా మనకి పృథ్వీ కొంచెం పృథ్వీ మీద కూడా గెలిచి మనకి అవినాష్ కంటైనర్ అయ్యారు కదా, సెకండ్ కంటైనర్ టికెట్ ఫినాలేకి సెకండ్ కంటైనర్ అయ్యాడు కదా. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే సో బోత్ ఫ్రెండ్స్ ఏదంటే రోహిణి అలానే వీళ్ళిద్దరు ఉన్నారు కదా, ఫస్ట్ అండ్ సెకండ్ అయ్యారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. అందుకే మనం ఏంటంటే ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు అనేసి పెద్దవాళ్ళకి ఎవరు ఏ టైంలో ఎలా ఉంటారో కూడా తెలియదు అనమాట. సో అంతటి పృథ్వీ కానీ ఇది కానీ, ఎందుకంటే ఈ గేమ్లన్నీ మనకి ఎక్కువ శ్రమ లేని గేమ్లు, మైండ్తో ఆడాల్సిన గేమ్లు, పజిల్ కానీ ఇప్పుడు ఏదైతే టాస్క్ ఉందో ఆ టాస్క్ కూడా, ఈ టాస్క్ ఇద్దరు కూడా మంచిగా మనకైతే పూర్తి చేసి అవినాష్ అయితే విన్నర్గా అయ్యాను. ఇంక మనందరికీ తెలిసిందేను. ఇంకా మనకి మానస్కి రీసెంట్గా కూడా వాళ్ళ వైఫ్ డెలివరీ అయిందని ఆ హ్యాపీ న్యూస్ కూడా అందరితో షేర్ చేసుకున్నాడు. సో మనకి ప్రియాంక జైన్ వీళ్ళిద్దరు వచ్చి కూడా మంచి ఎంటర్టైన్ చేశారు, గేమ్స్ పెట్టేశారు. సో ఫైనల్గా వాళ్ళు సెలెక్ట్ చేసింది ఏంటంటే అవినాష్ని అనమాట. అంటే సెలెక్ట్ చేయటం ఏం లేదు, ఆయనే విన్ అయ్యాడు కదా అదేను. సో అదండి, మనం ఏది కూడా తక్కువ అంచనా వేయకూడదు. ఈ మధ్య ప్రియాంక మీద కూడా ఏదో తిరుపతిలో హల్చల్ చేసిందని, పులి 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 అందని, వాళ్ళ అతను ఉంటాడు కదా, వాళ్ళిద్దరు రివింగ్ లివింగ్ రిలేషన్లో ఉన్నారు కదా శివ శివ వీళ్ళిద్దరు కూడా ఇది ప్రాంక్ వీడియో చేశారని కూడా ఈ మధ్య కూడా న్యూస్ వచ్చింది. సో అదనమాట, మన ప్రియాంక వచ్చింది, వచ్చి ఎంటర్టైన్ చేసింది. అలానే అవినాష్ కూడా ఎంటర్టైన్, మనందరం కూడా ఇప్పుడు అవినాష్ ఎంటర్టైన్ చేస్తాడు. మానస్ వచ్చి కూడా గేమ్స్ పెట్టేసి ఎంటర్టైన్ చేశారు. సో మనకి ఇంకా ఈరోజు వచ్చేసి నాకు సార్ ఎపిసోడ్ అనమాట. సో అదండి, చూసారు కదా, ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. మనకి టికెట్ టు ఫినాలేలో ఆల్రెడీ ముగ్గురు కన్ఫర్మ్ అయిపోయారు. నేను ఇద్దరు గురించే చెప్పాను, ఇంకో వ్యక్తి గురించి అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.